చెప్పరా రేయ్ ఆఫీస్లో ఉన్నావా ముఖ్యమైన విషయం రా ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా ఏవేవో చెప్పింది తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది నాకేం ఎక్కలేదు చివరికో మాటందిరా ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా రోడ్డు క్లియర్ అయిపోయినట్టే రే తెగ ఫీల్ అయిపోకు తనకి పెళ్ళంటే ఇష్టం లేదంది కానీ లైఫ్లో లవ్వో గివ్వో ఉండొచ్చేమో అది కనుక్కో కాసేపు కూడా హ్యాపీగా ఉంటాను ఎవరే నీకు అసలు మంచి మాటలే రావా పెట్టే చేస్తాను వెళ్దామా సరే పెళ్ళంటే ఇష్టం లేదు లైఫ్లో ఇంకేమైనా ఏంటి లవ్ అలాంటిదేమైనా చాచా అలాంటిదేమీ లేదు ఇలాంటి వాడు నాకు లైఫ్ పార్ట్నర్ గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది ఎలాంటి వాడు ఫస్ట్ జాబ్ తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది తూమచండి చూడగానే ఎలా తెలుస్తుంది తెలుస్తుందండి వేసుకునే డ్రెస్ మాట్లాడే మాటలు చూపును బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటి వాడో సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళమో కట్ చేయడం ఎందుకు పర్వాలేదు మాట్లాడండి మాట్లాడడానికి ఏం లేదండి రండి తిందాం లేదు నాకు ఇప్పుడు ఆకలి మీకు ఆకలి లేకపోవచ్చు నాకు కంపెనీ వన్ గీ రోస్ట్ అంటే ఫుల్గా నెయ్యి పోసేయడం కాదు దోశని దోరగా రోస్ట్ చేసి లైట్గా నెయ్యి వేస్తే సరిపోతుంది ఇప్పుడే చెప్తున్నా దోశ తిప్పి వేయకూడదు వన్ సైడే కాల్చాలి ఓకే సార్ మినీ ఇడ్లీ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఓకే సార్ ఏ సార్ ఎందుకు తొందర కర్డ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ బెరన్ బేక్ సార్ అంతే థ్యాంక్ యూ సార్ ఓకే మినరల్ వాటర్ ఓకే సార్ ఏదో మాట వరుస కొద్దన్నాను మళ్ళీ మాట కూడా అడగరా హలో ఇవన్నీ ఆర్డర్ చేసింది మీకోసమే తినండి ఏదో మొహం ఆకలేదని చెప్పారే కానీ మీ కళ్ళల్లో కనిపించిందండి తినండి చాలా థ్యాంక్స్ అవేం వద్దు ముందు తినండి మెల్లిగా కదా నేను చెప్తాను మీరు తినండి హలో ఒక పెయిందో సార్ సార్ అంతే మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు మంచి ఆకలి మీద ఉంటే ఎలా తింటారా అని దృష్టి పెట్టుకోండి అన్ని లెక్కలు రాసుకోండి

యా యా మినిట్ ఏమండి ఈ వాడే అడ్డంగా ఉన్నాడు హాయ్ క్యా హి మీరు గాడి చల్ని రీ ఓర్ మీరు ఆఫీస్ హైవే పర్ హి క్యా పుంజి ఛోడ్ సకతే ప్లీజ్ అర్ధం గాల అది ఆన్ ది వే లో డ్రాప్ చేయగలరా అని అడుగుతున్నారు బండికి ఏదో ప్రాబ్లం అట ఓ థాంక్యూ థాంక్యూ ముందు ముందు ఓ యా Thank you. Hey, nice car, really nice. Hi, I'm Mahesh mm. Vinayak, and you are? Charu. Charulata. Mm, Charu. Nice name, Charu. Coke. Mm -hmm. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay. Mumbai! Mumbai! I love Mumbai. I was born and brought up there, you know. Always something new about Mumbai. So, what do you do? Mm, uh, searching for a job. Searching for a job? Mm. And uh, what are your educational qualifications? Uh, BIT? BIT? Hey, hey, I'm a BIT. You know what? I work in a company very close by. It's called The Origin. Submit your CV and I'm sure I can get you a job. <laughs> oh. Hey, hey, what are you doing, man? Speed breaker, Speed speedbreaker. Speed breaker, speed breaker. Watch the road, yeah? Hey, hey, what kind of a driver do you have, yeah? You're a beautiful looking girl, you're unknown to him. You should be more careful, yeah? Hey, so, uh, you say you're a BIT pass and all, huh? But, uh, you look like Sweet 16 you look really young huh well uh, hey you know what guess my age come on come on guess it i'm a sweet handsome good-looking guy come on mm -hmm. no no problem <laughs> oh. hey hey what are you doing man dog dog what what dog dog Cooker do chindi Hey, whatever man hey listen my life is more important than the dog's life so be careful Aunt the speed and the kuka you should listen to her yeah that's what I'm saying to him. Hey, hey, hey! Stop here. Stop, stop, stop. Just pull over, all right? Just stop. oh <laughs> Oh, thank you. <laughs> <Yeah>. <laughs> Uh, excuse me, please, when you shift inside. You know, uh, I just had to sit in the back, you know, because he's such a dangerous driver. Hey, you just drive, drive, yeah? You know, I was. <laughs> Come on, don't stare at me, drive! So I was saying that I'm so much more safer in the back with you. This driver is so jerky, so mm -hmm. jerky. So, um, what star sign are you? Capricorn. Capricorn? Even I'm a Capricorn. Capricorn and Capricorn. So nice, so nice. What a good match, you know? See, what luck. బాగా స్పీడ్ మీద ఉన్నాడు మూర్తాలు కూడా పెట్టిస్తాడేమో నీకుందిలే నాకేం తెలుసు చూడాలి <laughs> Hello? Yeah! Half day. Half day? No, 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 no. Uh, no. I'm a very busy man. No, no, no. Uh, hey, my god. Call me, okay? Call me, call me. Alright, bye. Call me, huh? call me, bye, bye. But you can't chalakwindra. Hold on. Hold on, hold on, hold on. I know, I know. ఇదే కరెక్ట్ రారా రారా జరిగిస్తావా ఇన్ని దారులు ఒకటి తోసేయండి హలో హాఫ్ అ డే అవుతుంది మరి ఎప్పుడు ఎలా స్టార్ట్ అయింది అదేంటోనండి ఆడు దిగాక బండి ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది వాడు మీకు నచ్చలేదా అసలు అర్థమే కాలేదు హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడు ఫోన్ చేసి చారు నిద్రపోతుందంటే ఏంట్రా అర్థం ఏంటి ప్రియా టైం రెండు అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది ఏమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో సార్లు పక్కన ప్రతిదీ అందంగా ఉంది ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది